Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈరోజు మహిళల దినోత్సవం సందర్భంగా మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఈరోజు మా హనీ అయితే పొద్దున వాళ్ళకు నిన్నటి నుండి చెప్తాళ్ళట మేడమ్స్, డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ చేసిల్లట. ఇవాళ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, సో అందుకని చెప్పి లేచిన ఎంబడే హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పింది అన్నమాట. చెప్పి వాళ్ళ డాడీ తోటి కొంచెం ఏడిచింది అన్నమాట కేక్ తెమ్మని. కానీ వాళ్ళ డాడీ అయితే తీసుకురాలేదు కేకు. మా అత్తమ్మ నా చేత కేక్ కట్టి చేపిద్దామని చెప్పి కేక్ తీసుకురమ్మని ఏడ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఇక కేక్ అయితే తీసుకురాలేదు, స్కూల్కి వెళ్ళిళ్ళు. మేమైతే ఇప్పుడు స్వీట్ చేసుకుంటున్నాం. ఇదేంటిదంటే మొక్కజొన్నలు ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు వీడియోలో ముందు షేర్ చేస్తా చూడండి. ఇవి మొక్కజొన్న కంకులు ఇచ్చిళ్ళు. ఇప్పుడు ఎండాకాలం సీజన్ కాబట్టి మొక్కజొన్నలు అయితే చాలా దొరుకుతాయి. సో మాకు విలేజ్ కాబట్టి ఎవరన్నా ఒకరు ఇస్తారు, మాకు మా ఇంటి పక్క వాళ్ళు ఇస్తే మేమైతే ఒలిసి ఇప్పుడు గ్యారెలు చేసుకుంటున్నాం. ఇవి కూడా స్వీట్ గ్యారెలు, బెల్లం వేసి అయితే చేసుకుంటున్నాం. స్వీట్ ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పి స్వీట్ గ్యారెలు చేసుకుంటున్నాం బెల్లం వేసి. చూడండి, బెల్లమును మొక్కజొన్నలు కలిపి మిక్సీ పట్టి ఓన్లీగా అలా ఏం లేదు ఫ్రెండ్స్, కొంచెం సోడా, స్వీట్గా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడన్నా ట్రై చేయండి. వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్స్. హ్యాపీ ఉమెన్స్ డే అత్తమ్మ. Happy women's day. Thank you.
Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ కంకులు కంకులు అంటే ఎండిని అనుకుంటారు కొందరు. సో అందుకని చెప్పి పచ్చి కంకులు, ఇప్పుడు సీజన్ కదా, పచ్చి కంకులు అయితే ఇచ్చారు అన్నమాట. నేను మా అత్తమ్మ 100 రోజుల పనికి పోయింది, వచ్చే వరకు నేనైతే ఒలిసి పెట్టిన. ఇవాళ శనివారం ఏం టిఫిన్ కూడా చేయలేదు.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మిక్సీ పట్టుడు అయితే అయిపోయింది. కొంచెం లూజ్ లూజే ఉంటుంది అన్నమాట. మనం బెల్లం వేసి వాడతాం కాబట్టి కొంచెం లూజ్ లూజ్ అయిద్ది. బెల్లం అంటే ఇక తెలుసు కదా, అట్లా లూజ్ లూజ్ అవుతుంది. ఇట్లనే వేసుకోవాలి. గ్యారెలు కూడా మెత్తగా ఉంటాయి, తీయగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే మొన్న కారంతో చేసుకున్నామని చెప్పి ఇవాళ పిల్లలకి
స్వీట్తో చేస్తాను.
సర్ప్రైజ్, అట్లానే ఉమెన్స్ డే సెలబ్రేషన్ లెక్క ఉంటుందని చెప్పి స్వీట్ అయితే చేసుకుంటున్నాం. చూడండి, పొయ్యి మీద ఆయిల్ కూడా పెట్టినాం, వేడవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఎప్పుడో స్టార్ట్ చేసినాం, 2:30 అవుతుంది. అవన్నీ చేసే వరకు ఏ టైం అవుతుందో వీడియో మొత్తం చూసేయండి.
ప్రతి శనివారం టిఫిన్ చేసేది కానీ ఇవాళ అయితే చేయలేదన్నమాట. అత్తమ్మ పనికి వెళ్ళింది. ఇక వచ్చినాక అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం స్టార్ట్ చేసినాం గ్యారెలు చేయడం. సో ఇక తీయటి గ్యారెలు చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఫైనల్గా అత్తమ్మ వేస్తుంటే నేను కాలుస్తా. ఏదైనా సరే ఇద్దరం సమానంగా చేసుకుంటాం అన్నమాట.
నువ్వే చేయాలి ఆ పని, నేనే చేయాలి అని చెప్పి వంతులు పెట్టుకోమన్నమాట. ఎవరికి తోసింది వాళ్ళు చేసుకుంటూనే పోతాం. ఒకరు చేసేదాకా ఒకరు చేయం, చూడమన్నమాట. ఎందుకంటే అట్లా చూస్తే ఎవరి పని కాదు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటూ పోతే, ఇద్దరు సరి సమానంగా చేస్తే తొందర అయిపోతుంది పని. సో అందుకని చెప్పి ఎప్పుడైనా సరే మేమిద్దరం సమానంగా చేసుకుంటాం, కొంచెం ఎక్కువైనా తక్కువైనా. అందుకని చెప్పి ఇంకా ఈ వీడియోలో అత్తమ్మ గురించి చాలా విషయాలు షేర్ చేసుకోవాలి అత్తమ్మ ముందే అనుకున్నా. కాకపోతే ఫస్ట్ టైం కదా, అస్సలు ఏదేదో చెప్పాలనుకున్నా. అత్తమ్మ నేనే ఓన్లీ వీడియో తీయాలనుకున్నాం, కాకపోతే అది కుదరలేదు. మేము పని ఉంటే బయటికి వెళ్ళినాం, వచ్చే వరకు లేట్ అయిందన్నమాట. సో అందుకని చెప్పి వీడియోలో షేర్ చేసుకోవట్లేదు. స్పెషల్గా ఒక వీడియో చూసి ఎప్పుడైనా చేస్తాం. చూసిరు కదా, ఫైనల్గా మా అత్తమ్మ నాకు అమ్మ లెక్కనే అన్నమాట. అత్తారింట్లో అమ్మ దొరికింది అంటారు కదా అట్లా. సో అన్ని విషయాలు షేర్ చేసుకుంటా అత్తమ్మతోటి. మా అమ్మతోటి ఎలా షేర్ చేసుకుంటానో ఫస్ట్ మా ఆయన కన్నా ముందు అత్తమ్మతోటి షేర్ చేసుకుంటా. మీరు కూడా ఇట్లనే ఉంటారా లేదా వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకరు అన్నప్పుడు ఒకరు సైలెంట్గా ఉండాలి, మళ్ళీ ఒకరు అన్నప్పుడు ఒకరు సైలెంట్గా ఉండాలి. ఇద్దరు వదిలితే లొల్లే అవుతుంది.
హలో ఫ్రెండ్స్, ఫైనల్గా స్కూల్కి అయితే పోయి వచ్చింది. 6:30 అవుతుంది. చూడండి, ఆల్రెడీ చీకటి పడ్డది. చూసారు కదా, ఇవేంటి?
స్వీట్ గారెలు.
స్వీట్ గారెలు ఎందుకోసం తెచ్చినావు?
ఉమెన్స్ డే.
చెప్పరా మరి first.
Happy women's day.
ఎవరెవలకు?
అందరికీ.
తినిపి. ఎవలకు? నాకు గల్లది.
నిన్న మీ అమ్మకు.
Thank you. నాన్నకి. ఇంకా వద్దు అదే.
మీ ఇద్దరు పెట్టుకోండి నెక్స్ట్.
ఆగు, నీకు కూడా happy women's day.
Thank you.
Happy women's day.
Thank you. తీసుకో.
మీ ఇద్దరు పెట్టుకోలాగు. Happy women's day. ఇది చూడు స్మైలీ.
Happy women's day.
తొరి పండ్లు. మీ స్కూల్లో సెలబ్రేషన్ చేసిర్రా? కేక్ ఇచ్చిల్లా మీకు? ఎవరు వాళ్ళే తిన్నారా? ఎందుకు మరి? చూసారు కదా ఫ్రెండ్స్, మేము ఉమెన్స్ డే ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం. స్వీట్ కార్న్ తోటి. స్వీట్గా ఉన్నాయి కదా, నచ్చినాయి మీకు? చూసారు కదా వీడియో? తిన్నావా? అందుకే ఒడిసినాయి అలా. దా హనీ, ఫైనల్గా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. నోరు తిరుగుతలేదు, ఒక్కసారి నోరు రెండు పెట్టుకున్నది.